హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఆకాకరకాయ. దీన్నే బోడకాకరకాయ అని కూడా అంటారు. ఇది ఎట్లా చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ తొందరగా అయిపోయే కర్రీ. అది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ నేను మీకు చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి. దానికోసం నేను ఆకాకరకాయ, బోడకాకరకాయ ఒక పావు కేజీ తీసుకొచ్చాను. ఇది చాలా హెల్దీ అండి, సీజనల్గా దొరుకుతూ ఉంటుంది, కాస్ట్లీ కూడా. కానీ ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని వండుకుంటారు. అందరు ట్రై చేయండి. ఒక పావు కేజీ ఆకాకరకాయ, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక టమాటో, ఉప్పు సరిపడినంత, ఒక పెద్ద టేబుల్ స్పూను కారము, పావు టేబుల్ స్పూను పసుపు. వీటన్నిటితో మనం మంచి రుచిగా ఇప్పుడు తయారు చేసుకుందాం. వచ్చేయండి. మొదటిగా ఈ కాకరకాయల్ని మనము శుభ్రంగా వాటర్తో మనము క్లీన్ చేసుకోవాలి. 1-2 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత చేసుకున్నా కానీ ఇందులో మిడిల్లో కొంచెం ఇది ముళ్ళ ముళ్ళగా ఉంటుంది కాబట్టి ఈ మధ్యలో కొంచెం డస్ట్ అలానే ఉంటుంది. దీనికోసం అని చెప్పేసి మళ్ళీ మనం కొన్ని వాటర్ తీసుకొని ఇందులో మనం కొంచెం పసుపు, ఉప్పు వేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. కొంచెం ఉప్పు, కొంచెం మనం పసుపు వేసుకొని క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతాయండి. దీన్ని ఇప్పుడు మనం మంచిగా ఇట్లా అనుకొని ఒక 5 నిమిషాలు ఇందులోనే ఉంచామంటే చక్కగా ఈ నల్ల ఈ మధ్యలో ఉన్న ఈ ముళ్ళల్లో ఉన్న మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది అనమాట. ఒక 5 నిమిషాల తర్వాత క్లీన్ చేసుకున్నాక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చూసారండి, మన పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటే ఎంత నీట్గా క్లీన్ అయిపోయినాయో. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో మనము ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటే మంచిది ఈ కర్రీకి, ఎందుకంటే మనం వాటర్ ఏమి యూజ్ చేయము. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత మనము తాలింపు గింజలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ అండి. ఎండుమిరపకాయ అంటే ఎండుమిరపకాయ, లేదంటే చిల్లీ ఫ్లేక్స్ ఉన్నా వేసేసుకోవచ్చు. ఈ తాలింపు అంతా కొంచెం వేగాక మనం మొదటిగా పక్కన కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వేసుకోవాలి.
ఈ ఆనియన్స్ మాడకుండా మంచిగా ట్రాన్స్పరెంట్ కలర్ రావటం కోసమని మనం కొంచెంగా ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. అయితే ఈ కర్రీ ఇట్లానే కాదు, మసాలా వేసి చేసుకున్నా లేదంటే ఉట్టి ఫ్రై వేసుకున్నా ఉప్పు కారం చల్లుకున్నా చాలా టేస్ట్ ఉంటుంది. అయితే నేను సింపుల్గా ఒక టమాటా ఒక ఆనియన్తో ఈజీగా అయిపోవటం కోసమని, టేస్టీగా కూడా ఉంటుంది, అందుకోసమని నేను ఇలా చేస్తున్నాను. చూసారా, కొంచెం ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయని ఇందులో వేసుకోవాలి. ఇందులో గింజలు ఉంటాయండి. గింజలు కొంతమంది తినరు, కానీ గింజలు కూడా బాగుంటాయి. మనం తినేటప్పుడు పంటి కింద చాలా బాగుంటుంది, అది ఒక టేస్ట్ వస్తుంది కటకట్లాడుతూ. అందుకని గింజలు వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. దీన్ని కలుపుకొని మనము ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వదిలేయాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన కుక్ అయ్యే వరకు కూడా మనము వదిలేయాలి. ఆ తర్వాత కూడా మనం ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనము మూత తీసి చూస్తే మన కాకరకాయ ఎలా ఉంది. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఎంత కావాలో అంత పసుపు యూజ్ చేసుకొని మళ్ళీ కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు. అసలు ఈ కూర ఉడుకుతుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది అండి. నిజంగా భలే టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, మీరే మళ్ళీ మళ్ళీ తింటూ ఉంటారు. పైగా ఇది చాలా హెల్దీ అంట. ఒకసారి మిక్స్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేద్దాము. ఇవేంటంటే బాగా కుక్ అవ్వాలి కాబట్టి మీడియం ఫ్లేము, లేదంటే సిమ్లో పెట్టుకున్న ముక్క మనకు మంచిగా కుక్ అయిపోతుందండి. చూసారా, ఇంకొక 5 నిమిషాలు. నిజానికి 10 మినిట్స్ అవసరం లేదండి. మేము తీసుకొచ్చినవి కొంచెం ముదురుగా ఉన్నాయి, అందుకోసం అని చెప్పి నేను ఒక 10 నిమిషాలు అని చెప్పాను. మామూలుగా అయితే ఒక 5 మినిట్స్, లేత కాకరకాయలు అయితే అంతేముండదు. ఇట్లా అయిపోగానే ఇప్పుడు ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ ఉన్నాయి కదా, వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసి మనము ఉడికించుకోవాలి.
టమాటాలు వేసాక చూసారుగా, మన టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత మనము కావలసినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఒక పెద్ద టేబుల్ స్పూన్తో అయితే ఒక టేబుల్ స్పూన్ అండి, లేదంటే చిన్న టేబుల్ స్పూన్తో అయితే 1.5 కారం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, మనకి రుచికి ఎంత కావాలనుకుంటే అంత వేసేసుకొని మొత్తం కలుపుకొని అయిపోయింది మన కర్రీ. ఇంక ఇంతే. చూసారా ఎంత కలర్ఫుల్గా తినాలనిపించే విధంగా ఉంది కర్రీ. దీన్ని ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేద్దాం. చూసారా మన కర్రీ మంచిగా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఏంటంటే కొంచెం ఎల్లిపాయలు ఉంటాయి కదా, గార్లిక్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, లేదంటే క్రష్ చేసి వేసుకోండి. తినేటప్పుడు అవి కూడా పంటి కింద బాగానే ఉంటుంది. అయిపోయిందండి మన కూర. ఇవి వేసుకొని ఒక్క నిమిషం మనం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మన బోడకాకరకాయ కర్రీ చాలా ఎమ్మీగా టేస్టీగా చూడటానికి కూడా కళ్ళకి మంచిగా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది.
మన ఆకాకరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియో చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe. Thank you.